లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా CEAR portal అని ఉంటుంది. అందులో ఇది లాస్ట్ మనం 1.5 మంత్ నుంచి రికవర్ చేసిన ఈ సెల్ ఫోన్స్. అంటే ఈ కంప్లైంట్స్ వచ్చి ఒక 6 నెలల నుంచి అవుతుంది. బట్ కొన్ని కొన్ని లాస్ట్ 6 మంత్స్ ఉన్నాయి. మాక్సిమం అయితే 1.5 మంత్ నుంచి, అంటే ఒక నెల 15 రోజుల నుంచి జరుగుతుంది. అంటే 45 డేస్ 50 డేస్ మధ్య కాలంలో. సో ఈ లేటెస్ట్ టెక్నాలజీలో ఇప్పుడు సెల్ ఫోన్ స్నాచర్స్ కూడా మనం చెప్పేది ఏంటంటే, మీ ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే, సెల్ ఫోన్ అనేది మీరు ఖచ్చితంగా దొరుకుతుంది. వాడు సిమ్ కార్డ్ ఇస్తే దొరుకుతుంది. సిమ్ కార్డ్ లేకుండా సెల్ ఫోన్ అయితే వేస్టే కదా ఎవరికైనా. దాని మీద ఉపయోగిస్తేనే కదా దాని పని. ఉపయోగించకుండా సెల్ ఫోన్ పెట్టుకుంటే లాభం ఏంది? ఓన్లీ ఫోటోలు తీసుకోనీకైతే పనికిరాదు కదా, సెల్ ఫోన్ మాట్లాడడానికే కదా. సో ఎవరైనా కూడా ఒకవేళ దొంగతనం చేద్దామనుకుంటే కూడా ఆ దొంగలకు కూడా క్లియర్గా మేము చెప్పేది ఏంటంటే, మీరు ఈ సిమ్ కార్డ్ కాదు, మీరు దగ్గర ఫోన్ ఉన్నదంటే ఇంటర్నెట్ ఉపయోగించినట్టు దొరికిపోతారు. అందులో ఇంటర్నెట్ ఉపయోగించిన, సిమ్ కార్డ్ లేకున్నా ఇంటర్నెట్ ఉపయోగించినా కూడా సెల్ ఫోన్ దొరుకుతుంది. సో దొంగతనం చేయకండి, కేసుల పాలు కాకండి. ఓకేనా?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.